కోవూరు నియోజకవర్గంలోని టెక్కేమిట్ట చిన్నపడుగుపాడు ప్రాంతంలో మస్జిద్ రెహమానియా మసీదులో ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ కార్యక్రమానికి కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆమె కుమారుడు అర్జున్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भाई जरा रास्ता दो, ज्यादा हो गया तो उतर जाओ। सबर।
फरमा ए अल्लाह, जो चीज़ भी है आलमीन। इफ्तारी की दुआ पढ़ लें।
पहला नमाज घर को रास्ता दो, नमाज।
మనలు రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా భావించే ఈ ఉపవాసాలు ఉండి ఇక్కడ సాయంత్రం ఈ ఇఫ్తార్ విందును చేసుకోవడం మనకి ఆనవాయితీగా వస్తుంది. దీనికి ఈరోజు నేను ఇక్కడికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ముస్లిమ్స్ అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసే ఈ రంజాన్ మాసంలో వాళ్ళకి అంతా మంచి జరగాలని అల్లాని వేడుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ మీకు ఉన్న దాంట్లో పది మందికి మంచి చేసి పది మందికి పంచే ఈ ఈ యొక్క ఆచారం చాలా గొప్పదని నేను భావిస్తున్నాను. అందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఇంకా మీరు ఉన్నత పదవులు పొందాలని ఆ దేవుణ్ణి, ఆ అల్లాహ్ని మేము ఇప్పుడు దువా చేస్తూ ఉన్నాం మేడం. ఈరోజు దువా అంతా మీకు ఈ ఇక్కడ పవిత్ర రంజాన్లో వచ్చిన ప్రతి ఒక్కరూ ఉపవాస దీక్షలు ఈరోజు ఇప్పుడు ముగించుకొని మీకు దువా చేయటం చాలా సంతోషకరం. మీకు ఇప్పుడు ఆ అల్లా దయ వల్ల మీరు ఏం మనసులో అనుకుంటే అది తప్పకుండా నెరవేరుస్తుంది. మీ ఆశయం చాలా పెద్ద గొప్పది. ఆ ఆశయానికి ఆ ఎత్తుకు ఎదిగేదానికి మీరు చేసే కృషి దేవుడు ఎప్పటికి కూడా దానికి మంచి సపోర్ట్ ఇస్తాడు. మీరు తప్పకుండా మీరు అనుకున్న విజయాన్ని సాధిస్తారు. సాధించాలని మేము అల్లాని కోరుకుంటున్నాం.